విధంగా కాకినాడతో నాకున్నటువంటి ఆ బాంధవ్యం ఏంటో అందరికీ కూడా తెలుసు. సో నేను కాకినాడ అమ్మాయిని వివాహం చేసుకున్నాను. నా భార్య సుష్మితని రెండు వేల రెండో సంవత్సరంలో నేను వివాహం చేసుకొని కాకినాడ నుంచి ఒక అద్భుతమైన దైవజనురాల్ని వైజాగ్ నుంచి వచ్చిన దైవజనుడిగా నన్ను నేను తను తీసుకొని వెళ్ళాను. అదే దేవుడు నేను అనుకోలేదు, మరలా కాకినాడలో ఉండే ఒక బలమైన యవ్వన దైవజనుడికి నా కూతుర్ని మరలా కాకినాడకి కోడలుగా దేవుడు పంపించినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. సో ఇది దేవుని యొక్క నిర్ణయం అని నేను దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అనేక సార్లు ఇక్కడ మిరాకల్ మహోత్సవాలు కండక్ట్ చేస్తూ ఉండేవారము. అదే సమయంలో దైవజనులు ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ఉజ్జీవ మహాసభలు కండక్ట్ చేస్తూ ఉండేవారు. వారి సభలు అయిపోయిన వెంటనే మనకి కూడా కండక్ట్ చేస్తూ ఉండేవారు. అనేకమైన సభల్లో కలుసుకుంటూ ఉండేవారము. ఇందాక చెప్పినట్లుగానే మరి దైవజనులు బిషప్ రెడ్డి జ్యోతి కుమార్ గారు అనేకమైన సభల్లో మేము కలుసుకోవడం అనేది జరిగింది. కానీ అప్పుడు బ్రదర్ బ్రదర్ అని పిలుచుకునేవారమే. కానీ దేవుని చిత్తానుసారం.